R J P T YouTuber.
అవును,
అవునవునమ్మా.
Sir నేను మీ ఇంటి ముందు ఉన్నాను, ఒకసారి మీతో మాట్లాడాలి, కిందికి వస్తారా? ఇద్దరు అయితే వచ్చి మీ మీద అయితే కంప్లైంట్ ఇచ్చారు.
ఆయన ఎందుకు వస్తారు?
మేము రాము, వాళ్ళనే రమ్మని చెప్పండి.
వాళ్ళనే వచ్చి మాట్లాడమని.
అదేందో అదేం ప్రాబ్లం అయితే స్టేషన్కి పోదాం రమ్మని చెప్పండి, మేము రాము.
ఏమో మీరు పెద్ద రౌడీ ఏమో.
రౌడీ
మరి సార్ ప్లీజ్ కొంచెం రెస్పెక్ట్గా మాట్లాడండి.
రెస్పెక్ట్గానే మాట్లాడతాం ఇంతసేపు, ఇంకా వేరేగా మాట్లాడాలంటే వేరేగా కూడా మాట్లాడతాం.
నేను అప్పటి నుంచి సార్ అని పిలుస్తున్నాను.
అన్నా వీళ్ళెవరో ఈయన తీసుకొని పోవాలి రా అండి, కంప్లైంట్ ఇచ్చినారు.
బలవంతంగా ఏంటండి, ఏం కాళ్ళు చేతులు కట్టామా మేమేమన్నా?
మీరు తీసుకుపోతున్నారు, మేమేం తప్పు చేయలేదని చెప్తాను.
మరి బలవంతంగా మీరు బలవంతంగా నేను ఆర్జేపీటీ వెంకీ ఈ మధ్యనే కువైట్ నుంచి ఇప్పుడు రాజంపేటకైతే రావడం జరిగింది. ఒకసారి వాళ్ళ ఇంటి ముందున్నాం, అతనితో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. హలో
హలో
హలో వెంకీ గారు అండి,
అవును, ఎవరు?
అవునమ్మా, ఎవరు?
ఆర్జేపీటీ యూట్యూబర్.
అవును,
అవునవునమ్మా.
సార్ నేను మీ ఇంటి ముందు ఉన్నాను, ఒకసారి మీతో మాట్లాడాలి, కిందికి వస్తారా?
ఎవరు మా మీరు?
వచ్చామండి.
ఓకే, వస్తున్నామా.
ఓకే వస్తున్నాము.
నమస్తే అండి, రండి సార్.
నమస్తే బాగున్నా.
మేము నుంచి అయితే వచ్చామండి. ఇద్దరు అయితే మీ మీద అయితే కంప్లైంట్ ఇచ్చారు.
ఏం కంప్లైంట్ మా?
కంప్లైంట్ ఇచ్చారు, అది ఇక్కడ ఎలా చెప్తాం
ఏమని కంప్లైంట్ ఇచ్చారమ్మా?
తెలీదండి. అది మీరు కూర్చొని మీరు మాట్లాడాలి. వాళ్ళని మిమ్మల్ని కూర్చోపెట్టి మాట్లాడతాం.
సరే ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు?
మిమ్మల్ని ఏం చేయమని మేమైతే చెప్పట్లేదు. మీరు ఇమీడియట్ గా మాతో పాటు ఇప్పుడైతే మదనపల్లికి రావాల్సి వస్తుంది.
అట్లా ఎట్లా వస్తామ్మా?
అటు ఎట్లా వస్తారు అంటారేంటండి? అక్కడ మీ మీద కంప్లైంట్ ఇచ్చారు ఇద్దరు వ్యక్తులు,
అవును, ఎందుకు కంప్లైంట్ ఇచ్చారు, ఏం కంప్లైంట్ అది చెప్తే కదా వచ్చేదానికి నేను.
పైకి రా, అబ్బాయి ఇక్కడే పైనున్నాడు, నీకోసమే ఎదురు చూస్తున్నాడు, రామా.
అది అక్కడ వచ్చి తేల్చుకోండి మీరు.
అది అదేమన్నా స్టేషనా నేను వచ్చి తేల్చుకోవడానికి?
మరి ఎందుకు అంత భయపడుతున్నారు?
నేనేం భయపడ్డంలా, చెప్తానా, నేను రానని చెప్తానా.
యాక్చువల్ రానని ఎలా అంటారండి?
అవునండి, ఎట్లా వస్తారు?
ఖచ్చితంగా మీ ఇప్పుడు ఏదన్నా వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, దానికి మీరు సమాధానం అయితే ఇవ్వాలి కదా.
అందుకే నేను రానంటున్నా, నాకు తెలియదు కదా ఏం కంప్లైంట్ ఏంది పరిస్థితి అని చెప్తే వస్తాను నేను.
ఖచ్చితంగా అండి. ఇప్పుడు ఎవరైనా బాధితులు న్యాయం చేస్తారని స్టేషన్కో లేకుంటే ఇంకొకరికో పెద్ద మనుషుల దగ్గరికి వెళ్తారు.
ఓకే,
అలాగే వాళ్ళకి ఏం ప్రాబ్లం వచ్చిందో మనకు తెలియదు కదా.
అవును, వాళ్ళ ప్రాబ్లం ఏందో చెప్తే కదా నేను వచ్చేదానికి. ఇప్పుడు నాకు కూడా ప్రాబ్లం
ఇప్పుడు చెప్పితే మీరు రాకపోతే ఏంటి పరిస్థితి?
ఎందుకు వస్తాననే చెప్తున్నా కదా. ఏంది ఏం చెప్పకపోతే ఎట్టొచ్చాను నేను? ఊరికే రాండి వచ్చి కారు ఇంటికాడ పెట్టేసి రా ఎక్కువ బండి అంటే నేను ఎట్టెక్కాను?
మీరు ఖచ్చితంగా అవును, ఇప్పుడు హెడ్ ఆఫీస్ నుంచి కాల్స్ వచ్చాయి అని అంటున్నాను, ఇద్దరు వ్యక్తులు ఉన్నారు అని కూడా చెప్తున్నాను.
ఓకే,
మీరు రావడానికి ప్రాబ్లం ఏంటి?
ప్రాబ్లమే కదా నాకు, ఇంట్లో సమస్యలు ఉంటాయి కదా, నన్ను కిడ్నాప్ చేయలేరులే కానీ అది సమస్య ఎందుకు చెప్పకుండా రా అంటే నేను ఎట్టొచ్చానమ్మా?
మిమ్మల్ని కిడ్నాప్ చేయట్లేదు కదా. మిమ్మల్ని అయితే కిడ్నాప్ చేయట్లేదు. సమస్య ఉంది కాబట్టి సార్ పిలుస్తున్నాము.
ఓ ఏం సమస్య, నేనేం ఏడ ఏం చేయలేదే.
చేయలేదని మీరు ఎలా చెప్తారో అవతల వ్యక్తులు చెప్తున్నారు కదా, మీకోసమే వచ్చారు.
ఏ
ఎక్కడికి రావాలి ఆయన?
మీరేమవుతారండి?
వాళ్ళ వైఫ్
వైఫా? మీ పేరు మేడం?
కీర్తి.
కీర్తి గారు. ఇద్దరు వ్యక్తులు అయితే వచ్చారండి.
ఎవరు కావాలి? ఎందుకు వచ్చినారు?
ఇతన్ని కూడా పిలుచుకొని వెళ్ళి కూర్చోబెట్టి మాట్లాడిస్తాం. వాళ్ళు ప్రాబ్లమ్స్ ఏంటి అనేది చెప్తారనమాట.
ఆయన ఎందుకు వస్తారు కా?
మేము రాము, వాళ్ళనే రమ్మని చెప్పండి.
వాళ్ళనే వచ్చి మాట్లాడమనండి కదా.
అదేందో అదేం ప్రాబ్లం అయితే స్టేషన్కి పోదాం రమ్మని చెప్పండి, మేము రాము.
సార్ ఇది సీరియస్ విషయం సార్, ఇమీడియట్ గా మీరు రావాల్సి వస్తుంది సార్.
అవును మా సీరియస్ అమ్మా, అదేం చెప్పకుండా రమ్మంటే నేను ఎట్టొచ్చాను?
ఏం చేసినాడు కా ఆయన?
సార్ రిక్వెస్ట్ కాస్త ఆర్డర్ చేసుకోకండి.
నేనేం చేసినాను? లేదమ్మా, వచ్చేది లేదు.
ఇందాక రిక్వెస్ట్ చేసినాను, ఇంకా ఆర్డర్ అయ్యేటట్టు చేసుకోకండి.
అవును మా, అదేం సమస్య చెప్తే కదా వచ్చేదానికి, ఆర్డర్ చేసేదానికి.
ఆర్డర్ వేసేదానికి ఈయన ఏం చేసినాడు కా?
ఏం చేసినామని వస్తాం?
ఆర్డర్ వేసేదానికి
అది మీ భర్తకే తెలియాలండి.
మా భర్త ఏం తప్పు చేయలేదు.
ఏం చేయలేదమ్మా,
మీరు చెప్తే ఎలాగ, అది వాళ్ళు చెప్పాలా కదా,
వాళ్ళు ఎవరో ఇడికే రమ్మని మాట్లాడతారు కా?
ఇడికి రమ్మని చెప్పండి,
వాళ్ళు రారు
మేము కూడా రాము కా.
మేము కూడా రాము.
సార్. ఇప్పుడు మా సార్ వాళ్ళతో ఫోన్ చేస్తాను, మాట్లాడతారా?
కంప్లైంట్ ఇచ్చిన
మాట్లాడ ఏ ఊరు వచ్చినా కూడా వచ్చేది లేదమ్మా.
వచ్చేది లేదా? మీరు తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడుతున్నారు మీరు?
అవును వాళ్ళు తప్పు చేయ ఇప్పుడు నా దగ్గర రావచ్చు కదా, మీ దగ్గరికి ఎందుకు వచ్చారు? ఆ సమస్య ఏదో.
ఆ ప్రాబ్లం ఉందని మీ దగ్గర రావట్లా ఏమో, మీరు పెద్ద రౌడీ ఏమో, ఎవరికేం తెలుసు.
అవును ఈ పక్కంతా అదే అంటాను నేను రౌడీ.
మరి రండి అయితే ఇమీడియట్ గా.
వచ్చేది లేదమ్మా, సమస్య చెప్పండి వస్తా. వచ్చేసి బండి దగ్గర పెట్టేసి రా బండి ఎక్కువ నేను పోవాలా, మేము నాకు సమస్యకు నీ నీ పైన ఏదో కంప్లైంట్ ఇచ్చినారు వచ్చే అంటే నేను ఎట్టొచ్చాను?
సరే సార్, ఒకే ఒక చిన్న క్వశ్చన్. మీరు కువైట్ నుంచి ఎన్ని రోజులు అయింది వచ్చి ఇక్కడికి?
రెండు నెలలు అవుతుంది.
రెండు నెలలు. ఇన్ని రోజులు మీ మీద ఎప్పుడు ఏం కంప్లైంట్ లేదు, ఇప్పుడు ఎందుకు వస్తుంది అనుకుంటున్నారు?
ఏం అదే కదా నేను కూడా మిమ్మల్ని అడిగేది, ఇన్ని రోజులు ఏంది ఇప్పుడు ఎందుకు వచ్చింది, వాళ్ళు ఎవరు, ఏం సమస్య, ఆడా మగ ఏం చెప్తే కదా వచ్చేదానికి.
మీరు రెండు ఛానల్స్ ఓపెన్ చేశారు, ఒకటి ప్రాంక్ అంటారు, ఇంకోటి ఇంకోటి అంటారు.
ఓకే,
ఎవరికి మనోభావాలు దెబ్బతిన్నాయో మాకేం తెలుస్తుంది? మీరెవరిని హర్ట్ చేశారో?
ఎవరిని హట్ చేసే వీడియోలు నేనైతే ఏం చేయలేమ్మా,
చేయలేదా? నిజం చెప్పండి, మీరు ఇమ్మీడియట్ గా ఇప్పుడు వస్తారా రారా?
నిజంగానే రారమ్మా,
రాను అని అంత ఈజీగా ఎలా చెప్తారు మీరు?
నేనేం చేయలేదు కాబట్టి రానంటున్నా.
సార్ ప్లీజ్ కొంచెం రెస్పెక్ట్గా మాట్లాడండి.
రెస్పెక్ట్గానే మాట్లాడతాను ఇంతసేపు, ఇంకా వేరేగా మాట్లాడాలంటే వేరేగా కూడా మాట్లాడతాను నేను.
నేను అప్పటి నుంచి సార్ అని పిలుస్తున్నాను. మీరు మాట్లాడితే మేము ఎలా గమ్మున ఉంటాం? మేము మాట్లాడతాం కదా.
అందుకే కదా నేను రెస్పెక్ట్గా మాట్లాడుతున్నా నేను.
ఎక్కడ మాట్లాడుతున్నా? నేను రాను, నేను ఏం తప్పు చేసినానా? ఈ వీధిలో ఇట్టే మాట్లాడుతున్నారు అంటున్నారు మీరు.
అంతే మరి, మరి అంతే కదా, నేను నేను తప్పు చేయలేదు.
మీరు దయచేసి రావాలి.
రిక్వెస్ట్ చేసినా రిక్వెస్ట్ చేసినా ఏం చేసినా వచ్చేదిలే, మరి లక్ష రూపాయలు లెక్క పెట్టినా వచ్చేదిలే.
మీకెందుకు ఇస్తాం లక్ష?
మీరు అంటున్నారు కదా రా రిక్వెస్ట్ చేస్తాను, రిక్వెస్ట్ చేసే బదులు డబ్బులు ఏంటి అంతే కదా.
అబ్బా మీకెందుకు ఇస్తాం డబ్బులు మేము?
ఎందుకు వస్తాం ఊరికి వచ్చి
రిక్వెస్ట్ మీరు ఇంకా ఇవ్వాలా?
రాడు ఆయన ఎందుకు వస్తాడు కదా? తప్పు ఏం చేసినాడు?
ఊరు
వాళ్ళు ఎవరో వచ్చి కంప్లైంట్ ఇడికే మాకు రమ్మను, మమ్మల్ని అడగమని మేము సమాధానం చెప్తాం.
అది
ఆ సమాధానం మీద అక్కడ వచ్చి చెప్పొచ్చు కదా.
అక్కడ ఎందుకు చెప్పాలా మేము? వాళ్ళకి ప్రాబ్లం వచ్చిందన్నారు, వాళ్ళే
మీరు మీ
వాళ్ళు మీ
మా ఇంటికి రావాలి
భర్త సైడ్
కాడికి వచ్చినారు,
కదా.
మాట్లాడరంటే మీరు మీ భర్త సైడ్ మాట్లాడకండి,
మా భర్త సైడ్ ఏం మాట్లాడలేడు
మాట్లాడుతున్నారు మేడం మీరు.
భర్త సైడే మాట్లాడతారు, ఇంకంటే మాట్లాడతారు చెప్పండి. వాళ్ళు ఎవరో తెలియదు, ఆ సమస్య ఏందో తెలియదు. సమస్య తెలిస్తే అప్పుడు
సార్ కాయిన్ కి టూ సైడ్స్ ఉంటాయి. మీ నేనే గొప్ప నేనే మంచోడిని అంటే కుదరదు.
నేను మంచోడినే చెప్తా, ఎందుకంటే నేను తప్పు చేయలేదు కాబట్టి.
అదే చెప్పేది, సెకండ్ కాయిన్ కి రెండో సైడ్ కూడా చెప్పాలి కదా వేరే వాళ్ళు చూసి.
నా వీడియోలకి హట్ అయినారంటే అది నేనేం చేయలేను,
సార్
వీడియోలు చూడగాక హట్ అయిన వాళ్ళు
అది నా అది
హట్ అయినారో లేదో అనేది వాళ్ళ ప్రాబ్లం ఏంటనేది ఇప్పుడు మనం తెలుసుకోవాలి. ఇమీడియట్ గా మేమే కౌంటర్ పికప్ డ్రాపింగ్ రెండు చేస్తాం. వచ్చి అక్కడ ప్రాబ్లం ఏంటో చూసుకోండి.
మీరు కారు ఊరినే ఇచ్చిపోతా అన్నా కూడా నేను రానుమా.
మీకు కార్లు ఇచ్చే అంత లేదులేండి, కానీ ఏదో తప్పు చేసిన వాళ్ళకి ఎందుకు భయపడుతున్నారు సార్?
అది సరే, ఇప్పుడు ఏం చేయమంటారు చెప్పండి నన్ను. నేను వస్తే సమస్య తీరిపోతుందా మీకు?
చెప్పండి సార్. ఇప్పుడు సమస్య కాదు, వాళ్ళ సమస్య ఏంటో తె ఇబ్బంది ఎందుకు మీరు పడతారు ఇబ్బంది?
ఇంకా ఎక్కువ అయితే మీరు ఇబ్బంది పడతారు. మరి నేను చెప్ ఇప్పుడు అవును ఇచ్చిన, నేను వస్తానని చెప్తా, నేను వస్తానని చెప్తాను.
వచ్చి కంప్లైంట్ ఇచ్చింది మీ మీద, మరి నా మీద ఎందుకు పడుతుంది? ఇందాక రానని ఇప్పుడు వస్తాను అంటున్నారు.
సరే నేను వస్తా, వచ్చిన తర్వాత ఆ సమస్య ఇంకో డబుల్గా అయిందంటే మీరే ఇబ్బంది పడతారు. పాండి,
ఇబ్బంది ఎందుకు పడేది మీరు, మాకేం లేదు.
నేనేం ఇబ్బంది పడను, నేనేం ఆడ తప్పు చేయలే, ఏమైనా తప్పు చేసింటే భయపడతాను నేను.
వాళ్ళు ఆ మాట వాళ్ళు చెప్తారు, మీరు తప్పు చేశారా లేదా అని ఇద్దరు వ్యక్తులు చెప్తారు.
సరే పాండి, వాళ్ళు ఎవరో పాండి, వాళ్ళ కథ ఏందో పాండి, చూద్దాం పాండి.
అర్థమవుతుందా? ఆ పదండి.
ఏం తప్పు చేయకోకుండా వాళ్ళు పిలుచుకోపోతాను అంటున్నారు కదా, పోయి రాపో, ఏం జరుగుతుందో చూద్దాం. నువ్వేం తప్పు చేయలేదు కదా.
ఏం తప్పు నేనేం చేయలేదు, నువ్వేం టెన్షన్ పడద్దు, నువ్వు పో, నేను చూసుకుంటావు.
సరేలే, అడిగినాక ఫోన్ చేయి నాకు ఏమైంది. మా ఆయన ఏం తప్పు చేయకపోయినా మీరు వచ్చి బలవంతంగా తీసుకుపోతున్నారు.
బలవంతంగా ఏంటంటే ఏం కాళ్ళు చేతులు కట్టామా మేమేమన్నా?
మీరు తీసుకుపోతున్నారు, మేమేం తప్పు చేయలేదని చెప్తాంటే తొడపోతున్నారు కదా, బలవంతమే
మరి బలవంతంగా మీరు బలవంతంగా అని ఎందుకు అంటున్నారు?
సరే పో, నీ
కదా,
కాదు
ఏం కాదు పో.
రాము అని చెప్తుంటే మీరు తీసుకుపోతున్నారు కదా.
కాదు కాదు బలవంతంగా అని ఎందుకు అంటున్నారు? మేమేం కాళ్ళు చేతులు కట్టామా? ఆయన ఎంతకైనా స్వయంగా తీసుకెళ్తున్నాం కదా.
సరే
సరేలే
ఎవరన్నా చూసే వాళ్ళు ఏమంటారు? కాళ్ళు చేతులు కట్టేసినట్టు మాట్లాడతారు.
మీరు అట్లా వచ్చి మాట్లాడుతున్నారు కదా
బలవంతంగా ఎక్కడండి
అంత
గట్టిగా, రాండి రాండి
చేసాము?
ర్యాష్గా మాట్లాడే అవసరం లేదు
రాండి అని.
ఆ ఎక్స్ మేడం కొంచెం మాట్లాడేటప్పుడు చూసి మాట్లాడండి.
మా పాండి, నేను వస్తా పాండి.
కాళ్ళు చేతులు కట్
మీరు వాయిస్ రేస్ చేస్తున్నారు, నేను వాయిస్ రేస్ చేస్తున్నాను కదా.
కాళ్ళు చేతులు కట్టేసినామా మేమేమైనా బలవంతంగా అంటున్నారు?
రాండి మీరు రాండి రాండి అని అడుగుతున్నారు కదా ఒకట నేను.
తప్పు చేయనప్పుడు అతను వస్తున్నారు కదా.
సరేలే పోయి రాపో, ఫోన్ చేయి నాకు.
సరేలే నువ్వు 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 పైకి పో, నేను చూసుకుంటా.
సరే.
రాండి మా ఆమెతో వదిలేసాను, రండి ఎవరో చూసుకున్నారు రండి. లేచి నవ్వుతారు, ఇంతసేపు సీరియస్గా మాట్లాడినారు, ఇప్పుడేమో నవ్వుతారు. కానివ్వండి ఎక్కండి, నేను కూడా స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాను కానివ్వండి. మీరు బలవంతంగా తీసుకొని పోతారు, ఇప్పుడేమో నవ్వుతారు,
బలవంతంగా ఏంటి కాళ్ళు చేతులు ఏమైనా కట్టేసామా?
కట్టేసి నవ్వుతారు. ఏంది నవ్వుతున్నారు నాకు అర్థం కావడంలే. నన్నేమో కార్లో కూర్చోబెట్టినారు, మీరేమో నవ్వుతున్నారు. అసలు ఏంది చెప్పండి. అసలు రమ్మన్నారు, కార్లో కూర్చున్న తర్వాత నవ్వుతున్నారు.
ఇద్దరు వ్యక్తులు ఉన్నారు,
వాళ్ళు ఎవరు? ఆ ఇద్దరు వ్యక్తులు అంటారు, ఇద్దరు వ్యక్తులు ఎవరు? నేను ఎవరికి మోసం చేయాలమ్మా?
వెయిట్ చేస్తున్నారు.
ఆ ఇద్దరు ఎవరు మా చెప్పుమా? ఆ ఇద్దరు ఇద్దరు
ఫ్యాన్స్. అవును ఫ్యాన్స్. ఏంటి మీరు మాత్రం ప్రాంక్ చేయొచ్చా? మీ వైఫ్ మీద, అమ్మ మీద, మీ బంధువుల మీద?
అంటే ఇప్పుడు నా మీద ఫ్రాంక్ చేశారా మీరు?
ఎస్. ఏంటి ఆ మాత్రం చేయలేదని అనుకున్నారా ఏంటి?
లేదా చేస్తారు, ఏదైనా చేస్తారు, ఏదైనా చేయగలుగుతారు.
షాకా షాకా భయపడినారా?
ఫుల్ భయపడలేదు, తప్పు చేయలేదు కదా, భయపడలే.
అయినా కూడా
కాకపోతే ఏందో రాండి రాండి అంటే అంటే సరే చూద్దాం పాండి వాళ్ళ కథ అని ఎక్కిన.
వెంకీ గారు ఎలా ప్రాంక్ చేశారో ఇప్పుడు నేను ప్రాంక్ చేశాను. ఇప్పుడు ఎలా ఉంది మేము ప్రాంక్ చేసింటే? అసలు ఎక్స్పెక్ట్ చేసినారా మేము ప్రాంక్ చేసినామని?
నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే, మైండ్ దొబ్బింది నాకైతే. ఏంద్రా స్వామి, నేను ఆడ ఏం తప్పు చేయలే కదరా నాయన, ఇల్లేంద్రా కార్ నిలబెట్టి ఎక్కువ ఎక్కువ బండి ఎక్కువ, ఇద్దరు మనుషులు ఉన్నారు, మధ్యశం ఉండాలి అంట అంటే నేను ఎప్పుడు యా మధ్యశంలో దొరలే కదరా నాయన అనుకున్నా. సో మొత్తానికి ఇల్లు మన మీద అయితే ప్రాంక్ చేశారు.
మీరు మాత్రం ప్రాంక్ పాపం చిన్న రొట్టె బాబునో ఎవరో తను తన మీద ఎట్లా చేసినారు మీరు?
మీకు ఫ్రాంక్, నాకు తడిసిపోయింది లోపలంతా, చెమటలు పట్టిపోయినాయి.
హలో అన్నా, వీళ్ళెవరో ఈయన తీసుకొని పోవాలి రా అండి, కంప్లైంట్ ఇచ్చినారు వాళ్ళు ఎవరు అని చెప్పి తీసుకొని పోతున్నారు ఈడ. ఏమి ఆ నవ్వుతా ఉన్నారు, పోవాలన్నారు ఏమి?
ఇది ఫ్రాంక్ చేసినారు వాళ్ళు ఎంతసేపు మనల్ని, ఫ్రాంక్ చేసినారు వాళ్ళు మనల్ని, ఫ్రాంక్ చేసినారు వాళ్ళు.
ఆ? ఆ?
నాది ఎవరు వచ్చిందో ఏం లే, ఫ్యాన్స్ వచ్చినారంట, ఆ దాని మీద ఫ్రాంక్ చేసినారు వాళ్ళు. ఫ్యాన్స్ వచ్చిందో ఏం లే, ఫ్రాంక్ చేశారు మొత్తానికి.
ఆ.
నేను అందరినీ ఫ్రాంక్ చేస్తా కదా,
నిజంగా చేసినట్టు.
అది
ఏంటి ఇది ప్రాంక్ అని మీరు అసలు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు కదా?
ఆహా లేదు కా.
బాగా మా భర్తను తీసుకెళ్తారని అంత కోపం వచ్చేస్తుంది మీకు. ఏంటి ఏం తప్పు చేయకుండా అని బాగా రేస్ అయిపోయింది మేడం కూడా, ఆడపులి లాగా.
తెలుసు అనమాట ఏం చేయడని నమ్మకం.
నమ్మకం. ఓకే, నిజంగానే చేశారా లేదని చెప్పు, ప్రాంక్ అని చెప్పండి, సీరియస్ అవ్వద్దండి, జస్ట్ ఇది ఫన్ కోసం మాత్రమే.
చెప్పినాను చెప్పినాను మా నాన్నకు.
ఎందుకంటే వెంకీ గారు ప్రాంక్ వీడియోస్ బాగా చేస్తారు, అందరి మీద ప్రయోగిస్తారు. ఇప్పుడు నేను అతని మీద ప్రయోగించిన ఎలా ఉంటది, అతని రియాక్షన్ చూద్దాం ఒకసారి అనేసి. ఏమనిపించింది?
బాగా అనిపించింది.
బాగా అనిపించిందా ఇది నిజంగా?
అదే నిజమే అనుకున్నాను, కాకపోతే ఇప్పుడు ప్రాంక్ అని తెలిసి నాకే హ్యాపీగా ఉంది. ఎందుకంటే నేను చేయాలనుకున్నాను, నేను చేయలేకపోయాను కాబట్టి ఆయన మీరు చేసినారు కాబట్టి హ్యాపీగా ఉంది.
ఓకే, అయితే మీరు చేయాలని డిసైడ్ అయ్యారా?
అయ్యాను కానీ ఆయన
చేయాలి అని కెమెరా కెమెరా సెట్ చేసుకుందాం అని పెట్టుకునింది, నేను కనుక్కునేసిన.
కనుక్కునేది ఇట్లయితే ఎట్లా డామినేషన్ ఉంటే ఇంట్లోనే పాప మీరు చేసే ఒక్కసారన్నా తనకు ఛాన్స్ ఇవ్వచ్చు కదా,
కనుక్కునేస్తాడు,
దొరకదు.
దొరకదా?
కనుక్కునేస్తాడు ఒకటే పెట్టినాను చేద్దామని, కానీ ఏంది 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 ఎత్తుకుతున్నావే, ఆడిపోతున్నావు ఈడిపోతున్నావు అని కనుక్కునేసాను.
పెట్టారైతే అయితే మేము ఈరోజు సక్సెస్ఫుల్ గా చేసామన్నమాట.